కాంగ్రెస్ నాయకులు ఆరోపణలు అర్ధరహితం. మాజీ ఎమ్మెల్యే పద్మదేవేందర్ రెడ్డి కృషి అందరికీ తెలుసు. రామాయంపేట మాజీ మున్సిపల్ చైర్మన్ పల్లె జితేందర్ గౌడ్. మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మదేవేందర్ రెడ్డి నిరంతరం ప్రజల్లో ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేయడంలో ఎంతో కృషి చేస్తున్నారని రామాయంపేట మాజీ మున్సిపల్ చైర్మన్ పల్లె జితేందర్ గౌడ్ అన్నారు. అదే మా ఆయన విలేకరులతో మాట్లాడుతూ పద్మదేవేందర్ రెడ్డి చెప్పిన సాక్ష్యాలు ముమ్మాటికి అక్షర సత్యమన్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమన్నారు. ఇందులో కనీసం అవగాహన లేకుండా మాట్లాడడం సిగ్గుచేటు అని ఆయన విమర్శించారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం హాయంలో చేపట్టిన పనులకు నేడు శంకుస్థాపనలు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో నుండి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడే వరకు అహర్నిశలు విష్ చేసి ప్రజలకు సేవ చేసిన మాజీ ఎమ్మెల్యే పద్మదేవేందర్ రెడ్డి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. మెదక్ నియోజకవర్గం అభివృద్ధి కోసం ఎన్నోసార్లు అధికారులను శైలులో అభివృద్ధి కోసం పద్మదేవేందర్ రెడ్డి చేయడం కృషి అందరికీ గుర్తి.
వచ్చిన రోజు రామాయంపేట ఏం డెవలప్ చేయలేదని బోర్డు వచ్చింది. అదేవిధంగా మీరేదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్లో టీయూఎఫ్ఐడిసి నిధులలో మిగిలిపోయిన, ఎందుకంటే అప్పుడు మా అంటే సబ్జెక్ట్ తర్వాత చెప్తాను. ఆ రోజు మీరు ఆ డెవలపింగ్ వర్క్లో వచ్చిన రోజు ఒక ఇల్లు కూడా రామాయంపేటలో ఇవ్వలేదు అని చెప్పడం జరిగింది. దానికోసం మా MLA madam, ex MLA Padma Devender Reddy గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మేమేం గోకోలేదు, మీరే గోకింది కాబట్టి ఆమె ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దయచేసి అది గమనించాలి, ప్రజలు గమనించాలి, ప్రెస్ మిత్రులు గమనించాలి. ఒకటే మేము అడుగుతున్నాం, పద్మాదేవేందర్ రెడ్డి గారు ఏం చేయలేదు అని అన్నారు. పద్మాదేవేందర్ రెడ్డి గారు ఉద్యమంలో 15-14 సంవత్సరాలు కొట్లాడి ఎమ్మెల్యే పదవి కూడా ఒక్క మాట కోసం రిజైన్ చేసింది. అది ఎంత పెద్ద త్యాగమో ఒక్కసారి గమనించండి. అదేవిధంగా మీరు ఏదైతే మీరు చెప్తున్నారు మేము డెవలప్ చేసినాము, ఒకటే మీ ఒక నాలుగే క్వశ్చన్స్. టీయూఎఫ్ఐడిసి అనేది వర్క్స్, అందులో భాగంగా కొన్ని మిగిలిపోయిన వర్క్స్ 10th వార్డులో సాయిబాబా గుడి దగ్గర 25 లక్షల వర్క్లో భాగంగా శ్రీకాంత్ రెడ్డి అనే కాంట్రాక్టర్కు అక్కడున్న కౌన్సిలర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ వరకు 10 కోట్లకే చేసిరు, 15 కోట్లు ఇప్పుడు చేయడం జరిగింది. దానికి కూడా మీరు 2 సార్లు కొబ్బరికాయలు కొట్టిర్రు. అందులో కూడా ఒకళ్ళిద్దరు, అందరు కాదు, ఒక ఇద్దరు మాట్లాడారు, వాళ్ళ అన్న ఇంటి ముందటనే ఈయన వర్క్ చేయలేదని. ఒక్కసారి గమనించండి, ఆ ఫండ్ అనేది బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చింది, పద్మాదేవేందర్ రెడ్డి గారు తెచ్చింది. అదేవిధంగా సీతయ్యగుడి నుంచి కొత్త పోస్ట్ ఆఫీస్ వరకు కూడా 25 లక్షల వరకు, అది కూడా శ్రీకాంత్ రెడ్డి అనే కాంట్రాక్టరే చేసిండు. శ్రీకాంత్ రెడ్డి 12th ward వస్తుంది అది ఆ వర్క్ కూడా మొన్న స్టార్ట్ చేయడం జరిగింది. అది 2 సంవత్సరాల కింద వర్క్ చేయడం, టెండర్ అయింది. టెండర్ కూడా అదే కాంట్రాక్టర్ చేస్తున్నాడు. మీరు అన్నారు శిలాఫలకాలు పెట్టుకున్నారు సమాధుల్లాగా. ఇప్పుడు మల్లన్న కమాని కూడా 80 లక్షలు అనేది బీటీ రోడ్డు అప్పుడు గవర్నమెంట్లో 2 ఏళ్ల కింద టెండర్ అయింది. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ కూడా కోటి రూపాయలు కూడా బీటీ రోడ్ అనేది అప్పుడు టెండర్ అయింది. ఇప్పుడు అదే కాంట్రాక్టర్ చేస్తున్నాడు, అప్పుడే అగ్రిమెంటే. ఇంకోటి కూడా ఏది టీచర్స్ కాలనీ కూడా బీటీ రోడ్ అనేది అప్పుడు టెండర్ అయింది, అప్పటి వరకే, అప్పుడే అగ్రిమెంట్ అయింది, అప్పుడే అయింది. ఒకటి మీరు చేసింది ఏంటి అంటే 9 కోట్ల 15 లక్షలు అనేది టెండర్కు మాకు, ఎందుకంటే అప్పుడే నోటిఫికేషన్ పడడం వల్ల ఆ టెండర్ వేసినవి కూడా క్యాన్సిల్ చేసి మీరు వర్క్స్, కొన్ని వర్క్స్ సేమ్ ఉంచుకున్నారు, కొన్ని వర్క్స్ చేస్తున్నారు. దాంట్లో మీరు వర్క్లు పెట్టుకొని చేసుకోవడంలో తప్పులేదు. కాకపోతే ఏంటంటే ఈ 19 నెలల్లో టీయూఎఫ్ఐడిసి తప్ప మీరు ఒక్క రూపాయి ఏదైనా తెచ్చిండ్రని చూపించండి. మీరు జనరల్గా ఏంటంటే ఎవరికైతే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఈ జనరల్కి వచ్చేటి అవి మాత్రమే ఇచ్చారు. దయచేసి కాన్స్టిట్యున్సీ పొడగొట్టింది మేడం అని అన్నారు. కాన్స్టిట్యున్సీ పొడగొట్టిన టైంలో గవర్నమెంట్ ఏదుంది? స్టేట్లో ఏదుంది, సెంట్రల్లో ఏదుంది? స్టేట్లో రామాయంపేట కాన్స్టిట్యున్సీలో మీ ముఖ్యమంత్రి ఉన్నాడు, అంజయ్య గారు ముఖ్యమంత్రి ఉన్న కాన్స్టిట్యున్సీని మీరు డీలిమిటేషన్లో భాగంగా 5 కమిటీలో కూడా రాజనరసింహ గారే ఒక కమిటీ మెంబర్. అప్పుడు ఎందుకు ఆపలేదు? ఎమ్మెల్యే కమిటీ మెంబర్ కాదు, ఎమ్మెల్యే బోడగొట్టిండ్రు అని చెప్పేసి, ఏది మాజీ ఎమ్మెల్యే గారు పద్మాదేవేందర్ రెడ్డికి బోడగొట్టిండ్రు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అది ఎంతవరకు సమంజసం? మీ గవర్నమెంటే కదా, స్టేట్లో మీదే గవర్నమెంట్, సెంట్రల్లో మీదే గవర్నమెంట్ కదా. అది ఒకసారి ఆలోచన చేయండి. ఇంకొకటి, మెదక్ డిస్టిక్గానే ఉంది కానీ హెడ్ క్వార్టర్కు నోచుకోలే. ఎప్పుడైతే టిఆర్ఎస్ గవర్నమెంట్, అప్పటి టిఆర్ఎస్ గవర్నమెంట్, ఇప్పుడు బీఆర్ఎస్, అప్పుడు టిఆర్ఎస్ గవర్నమెంట్లో హెడ్ క్వార్టర్ కూడా మేడమే తీసుకోవడం జరిగింది. ఎస్పీ ఆఫీస్ మేడమే తీసుకోవడం జరిగింది. కలెక్టర్ ఆఫీస్ మేడమే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎన్నో రోడ్లు చేయడం జరిగింది. ఈ రామాయంపేటకు డిగ్రీ కాలేజీ తెచ్చడం జరిగింది. అదేవిధంగా రెవెన్యూ డివిజన్ కూడా టైం లేదు కాబట్టి గజెట్ రాలేదు. మీరు గజెట్ తేండి. ఒకవేళ తేయలేదనుకో, నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంటే, అప్పుడు తెచ్చుకుంటాం. దాన్ని కూడా మేము చెప్తున్నాం, మీరు తెస్తే స్వాగతిస్తాం. ఇంకో విషయం కూడా మీరు చెప్పారు, 40 కోట్లు తెస్తున్నామని. అది తెండి, మేము స్వాగతిస్తాం, మీకు సహకరిస్తాం. ఆ 40 కోట్లు కింద మీరు తెస్తే రామాయంపేట 80% పనులన్నీ కంప్లీట్ అవుతాయి, కంప్లీట్ అవుతాయి, మేము కూడా సహకరిస్తాం. ఇంకోటి కూడా 119 కాన్స్టిట్యున్సీలో యంగ్ రెసిడెన్షియల్ కాలేజీలు అనేది పెట్టిండ్రు. ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒకటి ఇచ్చిర్రు, అది రామాయంపేటకి ఇచ్చిర్రు. చాలా సంతోషం. కొన్ని డిస్టిక్లలో వర్క్ నడుస్తుంది, మరి ఇంతవరకు ఏం లేదు. మీరు ఆ 41 నెలలు మీకు ఛాన్స్ టైం ఉంది, ఆ 41 నెలలలో కంప్లీట్ చేయండి. ఈ 40 లక్షలు కంప్లీట్ చేయండి. ఈ 40 లక్షలు కూడా చాలా సుప్రభాతరావు గారు చెప్పిండు, చాలా సంతోషం అనిపించింది. ఆ 40 కోట్లు తీసుకొచ్చి రామాయంపేటకి ఇచ్చినట్టయితే రామాయంపేట సస్యశ్యామలం అవుతుంది. అది చేయండి. ఇంకొకటి మీరు అంటున్నారు మా ఎమ్మెల్యే గారిని ఏదో అని. ఎమ్మెల్యే గారు అడిగితేనే మేడం అన్నది, మీ నాయకుడి మీద మీకెంత అభిమానం ఉందో మా నాయకురాల మీద అంత కొద్ది డబ్బుల అభిమానం ఉంది మాకు. మీరు ఏదో కేసులు పెడతాం, పోలీసు కేసులకు పోలీసులకు ఎవ్వరు భయపడటం లేదు. బీఆర్ఎస్ ఎప్పుడైతే ఉద్యమం నుంచి వచ్చింది, ఏదైతే ఒక్కసారి గమనించండి, కోనాపూర్లో ఏం చేయలేదన్నారు. కోనాపూర్ పోయి చూడండి, సీసీ రోడ్లు అన్నీ అయినా కాలేజీలు చూడండి. అనవసరంగా మా నాయకురాలను బద్నాం చేయొద్దు. దయచేసి మీకెంత అభిమానం ఉందో దాని కొద్ది మాకు రెట్టింపు అభిమానం ఉంది, రెట్టింపుగా ఉంది. ఇంకొకటి కూడా మీరు నిన్న మెన్షన్ చేసిండ్రు, డబల్ బెడ్రూమ్లో ఉంది. ఇదే గవర్నమెంట్ కదా, అది ఎంక్వైరీ చేయించండి. ఎంక్వైరీ చేయించి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని నిలబెట్టండి. ఇంకొకటి కూడా మీరు మాట్లాడారు, కోమట్పల్లి, గొల్పార్తి, రామాయంపేట ఏ గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నా మీ గవర్నమెంట్ ఉంది కదా, చేసుకోండి. మీరు ఏ చేసుకున్నా మేము సహకరిస్తాం. అదేవిధంగా నెక్స్ట్ డిలిమిటేషన్ అనేది ఉంది. ఇప్పుడు కూడా మీ గవర్నమెంట్ ఉంది, మీ డిలిమిటేషన్లో మీ గవర్నమెంట్ ఉంది కాబట్టి మేము సహకరిస్తాం. ఎవరైతే రామాయంపేటలో ప్రజలు ఎవరైనా నాయకులైనా ఎవరైనా సహకరించకపోతే వాళ్ళు ఇక అధ్వానమైన స్థితి అని చెప్పొచ్చు. వాళ్ళను రామాయంపేట ప్రజలు ఎవరు క్షమించరు, మేముంటాం ముందట. అప్పుడు టెండర్ కోసం టెండర్ వేయడం జరిగింది. కాకపోతే టెండర్ ఓపెన్ చేయలే, ఎందుకంటే నోటిఫికేషన్ పడింది. ఎల్లుండి టెండర్ ఓపెన్ చేస్తున్న టైంలో నోటిఫికేషన్ పడింది. ఇది నిజమా?